హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్ రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ రోజున ఏ జిల్లాలకి వర్షాలు కురవబోతున్నాయి, ఏ ప్రాంతాలలో వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెదర్కి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలుగు రాష్ట్రాల ప్రజలకు ముఖ్యమైన అలర్ట్, మళ్ళీ వర్షాలు కురవనున్నాయి. ఇప్పుడు ఏ ఏ జిల్లాలలో వర్షాలు కురవబోతున్నాయో పూర్తి వివరాలు చూద్దాం. రాగల 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. తమిళనాడు, రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలలో పలు ప్రాంతాలలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంటుంది. అందువల్ల ప్రజలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దక్షిణ శ్రీలంక నుంచి నైరుతి బంగాళాఖాతం మీదుగా ఉపరితల ద్రోణి కొనసాగుతుంది. దీని ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలలో పలుచోట్ల నిన్న అలాగే ఈరోజు, రేపు, ఎల్లుండి అనగా 4 రోజుల పాటు అక్కడక్కడ తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంటుంది. ఇవాళ అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, కడప వంటి జిల్లాలలో భారీ వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ తెలిపింది. అందువల్ల ఈ ఏరియాలో ఉన్నవారు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా లక్షద్వీప్ పైన తుఫాన్ తరహా వాతావరణం అలాగే ఉంది. ఇది కేరళ వైపు కదులుతోంది. దీనివల్ల 4 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు తమిళనాడు, కేరళ, లక్షద్వీప్తో సహా ఆంధ్రప్రదేశ్ కోస్తా తీర ప్రాంతాలపై దీని ప్రభావం ఉండొచ్చని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కూడా మరో ఆవర్తనం ఏర్పడడంతో ఈ యొక్క వాతావరణం అనేది చాలా వరకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మారిపోయింది. ఇక తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే రాత్రివేళ అత్యధిక ఉష్ణోగ్రతలు అనేది భారీ స్థాయికి పడిపోయి చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ యొక్క అల్పపీడన ప్రభావం ఎంత మాత్రం కూడా తెలంగాణకు ఉండదని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే రాత్రి వేళ పొగమంచు ఎక్కువగా కురుస్తున్నందున ప్రయాణికులు చేసేటువంటి వాహనదారులందరూ కూడా తగు జాగ్రత్తలు పాటించాలని వాతావరణ శాఖ మరోసారి సూచించింది. ఫ్రెండ్స్, ఇదండి ఇవాటి రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.